హాయ్ అండి, అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. అందరు ఎలా చేసుకుంటున్నారు పూజ? నేనైతే ఇవాళ పూజ ఎలా చేసుకున్నాను, ఎక్కడికి వెళ్ళాము ఏంటనేది ఈ వీడియోలో ఉంటుంది. పొద్దున్నే అయితే తెల్లారగట్ట దీపారాధన చేసుకొని పొంగల్ చేసేసుకున్నాము. దాని తర్వాత మా ఊర్లో స్టేషన్ కింద పుట్ట అనేది ఒకటి ఉంటుందండి. ఎన్నో సంవత్సరాల నుంచి అయితే ఏంటంటే నా చిన్నప్పటి నుంచి అక్కడ ఆయన వెలిసారు. చాలా ఫేమస్. అసలు నాగుల చవితి రోజు అయితే అసలు మనకి నించుండడానికి కూడా ఖాళీ ఉండదు, పుట్టలో పాలు పోయటానికి కూడా ఖాళీ ఉండదు, అలా ఉంటుంది. అయితే 14 ఏళ్ల కిందట మేము అక్కడ నాగేంద్ర స్వామి ప్రతిష్ఠ అయితే చేసామండి. మేము చేసినప్పుడు ఒక్కటే విగ్రహం ఆ పుట్ట పక్కన మేము ఒక్కటే చేసుకోము. ఆ తర్వాత ఇగోండి పక్కల ఉన్నయల్లా తర్వాత చేసుకున్నారు. నాకు నాగదోషం ఉండటం వల్ల పిల్లలు పుట్టడం కొంచెం లేట్ అయితే నాగేంద్ర స్వామి విగ్రహం ప్రతిష్ఠించమన్నారు. మేము అప్పుడు ఇప్పుడు నేను కడుగుతున్న విగ్రహం ప్రతిష్ఠించామండి. అప్పుడు మేము ఆ ఒక్క విగ్రహం మేము చేసుకున్నప్పుడు విగ్రహం ప్రతిష్ఠించుకొని హోమం అనేది చేయించుకొని కొంతమంది భోజనాలు అలా పెట్టుకొని చేసుకున్నాము. మేము విగ్రహం ప్రతిష్ఠ చేసినప్పుడు అదంతా అసలు మామూలుగా అలా గట్టుగా కూడా లేదండి. ఒక విగ్రహం అలా ప్రతిష్ఠించుకున్నాము వరకు గట్టల్లి కట్టుకొని. దాని తర్వాత 1 ఇయర్కి 1 ఇయర్కి ఇన్ని విగ్రహాలు అయితే అప్పుడు ప్రతిష్ఠించుకున్నారు. అక్కడ విగ్రహం ప్రతిష్ఠించిన ప్రతి ఒక్కరికైతే పిల్లలు పుట్టారండి. నేను విగ్రహం ప్రతిష్ఠించినాక కరెక్ట్గా 1 ఇయర్, నేను కార్తీక మాసంలో విగ్రహం అయితే ప్రతిష్ఠించాము హోమం చేయించి. మళ్ళీ తిరిగి కార్తీక మాసానికి అయితే మళ్ళీ నాకు మా బాబు అయితే కడుపున పడ్డాడండి. అందుకని మా బాబు సంబంధించిన ఏ విషయమైనా సరే నాకు కానీ మా వారికి కానీ, వాడికి ఏదైనా కొంచెం బాగోకపోయినా లేకపోతే ఏదైనా కొంచెం వాడి పుట్టినరోజు వచ్చినా పండగైనా కూడా మేము పర్టికులర్గా ఇక అక్కడికైతే వెళ్తాము, పూజ అయితే చేసుకుంటాము. అయితే నేను 2 నెలల కిందట బాబుకు కొంచెం చెవి నొప్పి వచ్చి కొంచెం బాగాలేదండి. అంతకుముందు బాబు చిన్నప్పుడైతే కనీసం 6 నెలలకు ఒకసారన్నా 2-3 నెలలకన్నా అట్లా వెళ్ళేవాళ్ళం. అంటే ప్రతి పండగకి కానీ పుట్టినరోజుకి పెళ్లి రోజులకి కూడా ఆయన దగ్గరికి వెళ్ళేవాళ్ళం. తర్వాత తర్వాత పిల్లలు పెద్దాళ్ళు అయినాక మాకు కొంచెం కుదరక మేము వెళ్ళటం తగ్గించాం. అంటే ఓన్లీ నాగుల చవితి రోజు అక్కడికి వెళ్ళి పొద్దున్నే పాలైతే పోసుకుంటాము. బాబుకి ఎప్పుడైనా హెల్త్ బాగోపోయినా లేకపోతే ఎప్పుడైనా సరే మేము అలా అనుకుంటాము. మొన్న 2 నెలల కిందట బాబు కొంచెం చెవి నొప్పి అనేది వచ్చిందండి. దానివల్ల మేము అనుకున్నాము పుట్టలో పాలు పోసుకుంటాము ఒక ఆదివారము అని. తర్వాత ఈ 2 నెలల నుంచి అయితే అసలు కుదరలేదు. పర్టికులర్గా ఇవాళ ఎందుకు వెళ్ళాము అంటే ఇవాళ ఏకాదశి మంచి రోజు, అదే కాకుండా ఆదివారం వచ్చింది. ఈ వారంలోనే బాబు పుట్టినరోజు ఉందండి ఇంకా 3-4 రోజుల్లో. అందుకని అన్నీ కలిసి వచ్చినట్టు ఉంటుందిలే అని చెప్పి ఇంకా ఇవాళ అయితే పుట్టలో పాలు పోయాలని అనుకున్నాము. తెల్లారగట్ట అయితే వెళ్ళాము. అంటే ఇవాళ 5:30 కల్లా ఇప్పుడు తెల్లారిపోతుంది కదా, మేము ఆడికి వెళ్ళేసరికి 5:30 అయింది. ఇంకా అన్నీ శుభ్రంగా కడిగి పూజ చేసేసరికి తెల్లారిపోయింది. వీడియో తీస్తుంది అయితే మా అమ్మాయి అండి. నేను నీళ్ళతో కడిగినాక పాలు పోసింది వీడియో అయితే మిస్ చేసింది అమ్మాయి, వీడియో తీయలేదు, నొక్కింది అనుకుంటుందంట. తర్వాత నేను పసుపు కుంకుమ పెట్టే వరకే తీసిందండి. ఫస్ట్ పాలు కూడా పోసుకున్నాము.
దాని తర్వాత నేను మళ్ళీ కూడా బాబు చేత పోపించాను. నిజానికి విగ్రహం ప్రతిష్ఠించి 14 సంవత్సరాలు అయ్యిందండి. అప్పుడు మేము ప్రతిష్ఠించింది కార్తీక మాసంలో ప్రతిష్ఠించాము. ఆ తర్వాత 6 నెలలు విగ్రహంలో జీవం ఉంటుంది. 6 నెలలు కంటిన్యూగా పూజ చేయాలి అంటే ప్రతి ఆదివారం వచ్చి తెల్లారగట్ట పాలు పోసి అభిషేకం చేసేవాళ్ళు. అక్కడ ఉన్న పూజారికి డబ్బులు ఇచ్చి డైలీ దీపారాధన ప్రసాదం అనేది అయితే పెట్టించామండి. 6 నెలలు అంత నిష్టగా అయితే ఉండాలి. అంటే కీడిళ్ళకి కానీ, దినం ఇళ్ళకి కానీ, చనిపోయిన వాళ్ళకి కానీ, పురుటిళ్ళకి కానీ, పుష్పవతి అయిన వాళ్ళ ఇళ్ళకి కానీ ఎక్కడికి వెళ్ళకూడదు, నాన్ వెజ్ తినకూడదు. అంత నిష్టగా 6 నెలలు మనం ఆ విగ్రహం ప్రతిష్ఠిస్తే ఉండాలి. మేము అప్పుడు ప్రతిష్ఠించినప్పుడు 6 నెలలు మేము అలానే ఉన్నామండి. ఆ టైంలోనే మా అమ్మ అంటే మా అమ్మ వాళ్ళ నాన్న చనిపోయినా కూడా మేము అసలు వెళ్ళలేదు. అంటే అంత గట్టిగా ఉండమని అప్పుడు మాకు పూజారి చెప్పారు. ఆయన ఒక పేపర్ మీద ఒక మంత్రం రాసి ఇచ్చేవారు. పొద్దున్నే ఒక వెండి విగ్రహం ఇచ్చారు. పొద్దున్నే తెల్లారగట్ట 4:30 కల్లా లేచి ఇంట్లో ఆ వెండి విగ్రహానికి అభిషేకం చేసుకొని ఆ వెండి మిగిలిన పాలు ఇంకాసిన తీసుకొని ఇక్కడికి వచ్చి ఈ విగ్రహానికి పాలు పోసి అభిషేకం చేసి ఆ ఆదివారం ఉపవాసం ఉంటే కింద పడుకునేవాళ్ళం. బాబు పుట్టినాక 6వ నెల వచ్చినాక ఆ వెండి విగ్రహం తీసుకెళ్ళి నేను శివాలయంలో అయితే ఇచ్చానండి. చూశారు కదా పుట్ట, ఎంత పెద్ద పుట్ట అండి. అసలు నిజంగా చాలా మహిమగల దేవుడు నాగేంద్ర స్వామి. ఇక్కడ అనుకున్న వాళ్ళకి చాలామందికి అనుకున్నవి జరిగినాయి అండి. మేము ప్రతిష్ఠించినప్పుడుకి ఇప్పటికీ అసలు గుడి చాలా చేంజ్ వచ్చేసింది. చూసారు కదా. నేనైతే ఇక దీపారాధన చేసి అన్నీ చేసినాక పిల్లాడి చేత కూడా నేను అన్నీ అయితే చేపించానండి. పర్టికులర్గా వాడి చేత అయితేనే నేను ఎక్కువ చేపించాను, ఎందుకంటే కొంచెం వాడికే కొంచెం బాగుంటుంది అని. మామూలుగా అయితే తర్వాత కూడా నేను కొన్ని పాలు అయితే ఆయన మీద పిల్లాడి చేత పోపించానండి, ఎక్కువైతే పోపించలేదు. మా వారైతే విడిగా అసలు ఆ గుడికి సెలవు పెట్టి అయితే రారండి. ఒక్క నాగేంద్ర స్వామి దగ్గరికి ఇలా అంటే డ్యూటీకి ఆలస్యమైనా సరే ఆయన దగ్గరికి వెళ్ళినాక మాత్రమే ఆయన డ్యూటీకి వెళ్తారు. ఆయనకి అంత గురి ఆయన అంటే, ఎందుకంటే మేము చాలా చూసున్నాము ఆయన ప్రతిష్ఠించినాక మా లైఫ్లో జరిగినాయి కానీ, లేకపోతే ఏదైనా అనుకున్నప్పుడు ఏదైనా జరగటంలో కానీ మాకు చాలా ముఖ్య పాత్ర ఈ నాగేంద్ర స్వామి ఉన్నారు. అందుకని మా వారికి కానీ నాకు కానీ అంత గట్టి నమ్మకం. అది కూడా కాకుండా మాకంతా కార్తీక మాసంలోనే మాకు ఇదయ్యింది. అందువల్ల మేము ఎక్కువగా సెంటిమెంట్ ఉంటాము ఈ నాగేంద్ర స్వామి విషయంలో. బాబు చేతే దండం పెట్టించి వాడి చేతే కొబ్బరికాయ అయితే మొత్తం కొట్టించానండి. మొత్తం వాడి చేతే చేయించాను. ఇక్కడ ఎలా అయితే పూజ అవన్నీ చేయించుకున్నామో అలానే ప్రతిష్ఠించినా కూడా మేము మోపిదేవి అనేది వెళ్ళి అక్కడ కూడా అలానే పూజ అనేది చేయించుకున్నాము. దాని తర్వాత బాబుకి పుట్టినా కూడా వాడికి గుండు కానీ వాడి అక్షరాభ్యాసం కానీ అన్నీ కూడా మేము మోపిదేవిలోనే చేసాము.
ఆ తర్వాత పాపకు కూడా ఇక మాకు అక్కడ అలా సెంటిమెంట్ అయిపోయింది. మోపిదేవి కూడా మేము వెళ్తూనే ఉంటామండి. ఈ మధ్య అయితే వెళ్ళలేదు అసలు. మోపిదేవి కూడా అలానే వెళ్తాము. అంటే కొన్ని కొన్ని ఇలా ఉంటుంది కదా, మాకు ఇలా నాగేంద్ర స్వామి అంటే అంత ఇదిగా ఉంటుంది. విడి టైంలో ఇంత ఖాళీగా ఇంత ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నాం కదండి. అదే కనుక నాగుల చవితి రోజు మనం 4ంటికి వచ్చి నుంచున్నా కూడా కనీసం దేవుడి దగ్గరికి వెళ్ళి పాలు పోయాలన్నా కూడా మనకి ఎన్ని గంటల టైం పడుతుందో. అంతమంది ఈ చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరూ అసలు వచ్చి పోసి వెళ్తారు, ముస్లిమ్స్ కానీ ఎవరైనా కానీ. కానీ విడి టైంలో కన్నా నాగుల చవితి రోజు స్పెషల్ కాబట్టి మనం ఎంత టైం అయినా కూడా అలా మనం వెయిట్ చేసి ఆయనకైతే ఆ రోజు పూజ చేసుకుంటాం కదా. మాకైతే ఇవాళ చాలా ప్రశాంతంగా అనిపించింది, చాలా బాగా అనిపించింది. అన్నీ కరెక్ట్ టయానికి అయిపోయినాయి. పూజ కూడా చాలా బాగా జరిగింది ఇంట్లో కానీ ఇక్కడ కానీ చాలా బాగా జరిగింది. దాని తర్వాత మళ్ళీ కింద ఇక్కడ పుట్ట ఉంది కదండి, అక్కడైతే నేను బాబు చేత మేమైతే పాలైతే పోసాము. దీని తర్వాత పక్కన ఇంకో పుట్ట అనేది ఉంటుందండి, అక్కడ కూడా పాలు అనేది పోసి పూజ అయితే చేసుకున్నామండి. ఇదిగోండి ఇక్కడైతే ముందు బాబు చేత అయితే పాలు పోపిస్తున్నాను. వాడికైతే అసలు అక్కడ పాము ఉంటుంది, బయటకు వస్తుంది, వాడికి ఎందుకో చాలా భయం వేసింది. అంటే నాగుల చవితి రోజు చాలామంది ఉంటారు కదా, వాడికి అప్పుడేం తెలియలేదేమో. విడి టైంలో ఈ పిల్లాడిని ఇట్లా కొంచెం పెద్దయినా తీసుకెళ్ళింది ఇప్పుడేనండి. చెప్తున్నాను కదా, మాకు ఈ మధ్య కథ కుదరక సంవత్సరానికి ఒకసారి ఆ నాగుల చవితి రోజు వెళ్ళి పోస్తున్నాం. కానీ విడిగా అసలు పిల్లలు పెద్ద అయినాక మేము అంతగా వెళ్ళలేదు, వాళ్ళు 5 ఏళ్ళు 6 ఏళ్ళు వచ్చినాక. అందువల్ల వాడికి విడిగా తీసుకెళ్ళేసరికి ఎందుకో కాస్త భయం వేసింది. అసలు పాలు వంగి పాలు పోయాలన్నా దగ్గరికి వెళ్ళాలన్నా కూడా భయపడ్డాడు ఎందుకో. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ ఉండే పుట్ట అనేది మెయిన్ ఉంటుంది. అంటే అసలు గది నిండా పుట్ట కొనలతో భలేగా ఉంటుందండి. అసలు నాగుల చవితి రోజు అయితే ఎంత క్యూ ఉంటుందో, లోనకి వెళ్ళి అసలు మొత్తం పుట్ట నిండా దీపారాజనలతో గుడ్లతో పాలతో ఎంత కలగా ఉంటుందో పూలతో. చూశారు కదా. ఇక్కడ అయితే ఇక తర్వాత పాలైపోసాము. నేను మా వాడిని కొట్టేది తిట్టేదే తీసింది మా అమ్మాయి వీడియో మొత్తం. చూశారు కదండి. ఇక్కడ మెయిన్ అసలు నాగుల చవితి రోజు అయితే చాలా బాగుంటుంది. అసలు ఆ టైంలో మనం ఫోన్ కూడా తీసుకెళ్ళలేము, ఎందుకంటే మనం నుంచొని పూజ చేసే అంత ఖాళీ కూడా ఉండదండి. ఇదిగోండి తర్వాత మా వారు చేత కూడా అయితే పసుపు కుంకుమ వేపించి పాలైతే పోయించేసాను. ఇక ఇక్కడ అయిపోయినాక ఇక్కడ పుట్ట దగ్గరే ఇక్కడ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి అమ్మవారి దేవస్థానం ఉంటుంది. ఈ తిరుపతమ్మ తల్లి కళ్యాణం కానీ అన్నీ చాలా బాగా చేస్తారండి. ఇక్కడ ఇక పుట్టలో పాలు పోసి పుట్టమన్ను అనేది చెవికి పెట్టుకొని ఇంకా తర్వాత అయితే మేము అమ్మవారి దగ్గరికి వెళ్ళాము. ఇదిగోండి ఇక్కడ గుళ్ళో ఉన్న అమ్మవారేనండి ఇక్కడ పూజ అనేది చేసేది. మేము ప్రతిష్ఠించిన కాంచి అయితే ఆమె ఉందండి. ఆమెకి బాగా మా పిల్లాడిని, ఎందుకంటే అప్పుడు మేము ఫస్ట్ ప్రతిష్ఠించిన తర్వాత బాబు పుట్టిన కాంచి మేము అక్కడ కార్యక్రమాలు చేసి చూసాం కదా, అందుకని వెళ్ళంగానే ముందు మా బాబును పిలిసిద్ది, ఏం చదువుతున్నావు అని అడిగి చక్కగా అంటే వాడిని చాలా బాగా ఇది చేసుకుంటుంది ఆమె.
ఎందుకంటే అప్పుడు నుంచి ఆమె ఉంది. ఇప్పుడు మేము 14 సంవత్సరాల నుంచి ఆమె మాకనేది అలా తెలుసు. అందువల్ల మమ్మల్ని చూడంగానే గుర్తుపట్టిద్ది. పిల్లాడిని పర్టికులర్గా పిల్లాడిని పలకరించి అడిగిద్ది, ఎలా ఉన్నాడు, ఏంటి, ఎలా ఉన్నావు అని అడిగిద్ది. మేము అప్పుడు ప్రతిష్ఠించినప్పుడు ఈ అమ్మవారికి డబ్బులు ఇచ్చి మేము డైలీ దీపారాజనకి నూనెని ప్రసాదాలని ఇచ్చి చేయించేవాళ్ళం అండి 6 నెలలు. ఆమె 6 నెలలు గోమాతకి గోవుకని అలా ఇచ్చేవాళ్ళం. అందుకని ఆమె పర్టికులర్గా మేము ఈ పిల్లలమన్నా మా అబ్బాయి అన్నా చాలా గుర్తు, మేమన్నా బాగా ఇదిగా ఉంటారు అమ్మ. ఆ తర్వాత లోనికి వెళ్ళి అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. నిజంగా ఇవాళ అయితే చాలా హ్యాపీగా ఉంది నాకు. ఎందుకంటే అనుకోకుండా ఇలా తొలి ఏకాదశి ఆదివారం రావటం, ఇవాళ పుట్ల పాలు పోయటం, ఈ 4 రోజుల్లో పాప పుట్టినరోజు ఉంది, అన్నీ ఇలా కలిసి వచ్చినాయి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ దండం పెట్టుకున్నాక పక్కన అంకమ్మ తల్లి అని అమ్మవారి విగ్రహం ఉంటుందండి. ఇంకా అక్కడ కూడా వెళ్ళి అమ్మవారికి దండం అనేది పెట్టుకొని కాసేపు అయితే గుళ్ళో కూర్చొని ఇకైతే ఇంటికైతే వచ్చామండి. విష్ణాలయానికి వెళ్దాం విష్ణుమూర్తి గుడికి అని అనుకున్నాం, కానీ అప్పటికే మా వారికి డ్యూటీకి చాలా టైం అయిపోయిందండి. ఇక అందుకని ఇంకా ఆ టెంపుల్కి ఈవినింగ్ వెళ్ళొచ్చులే అని. ఇదిగోండి మెయిన్ టెంపుల్ వచ్చేసరికి ఇలా ఉంటుంది, చూసారు కదా. ఇది వచ్చేసరికి బిజ్జీ కింద ఉంటుందండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.